ఆల్, నమస్తే అందరికీ, welcome to Chaithri Stories. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను బాగున్నాను. రీసెంట్ గా చేసిన గోరింటాకు షార్ట్ కి చాలా బాగా వ్యూస్ వచ్చాయన్నమాట. So thanks for showing much love. ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే మేము రోడ్ ట్రిప్ లో చేసిన state third state Nevada after Arizona. Let's get into video. నెవాడాలో first ఎక్కడికి వెళ్దాం అనుకుంటున్నారు? ఈ పాటికి అందరూ గెస్ట్ చేసి ఉంటారు. సో అదేదో కాదు, వెరీ ఫేమస్ వేగాస్. వేగాస్ లో వచ్చేసి వన్ వీక్ ఉన్నాం అనమాట. ఫ్రీమాంట్ అనే ఏరియాలో ఉన్నాము. అది ఒక డౌన్ టౌన్. సో మేము తీసుకున్న హోటల్ బడ్జెట్ ఫ్రెండ్లీయే. మేము ఆ డౌన్ టౌన్ లో ఎందుకు చూస్ చేసుకున్నాము అంటే ఆ స్ట్రీట్ అంతా హ్యాపెనింగ్ చాలా బాగుం బాగుందన్నమాట. సో అందుకని చెప్పి అక్కడ సో ఒక టూ త్రీ డేస్ ఏంటంటే ఆ స్ట్రీట్స్ లోనే మంచిగా తిరిగాము. ఇట్లా పైన అంతా ఎల్ఈడీస్ లాగా మ్, చాలా బిగ్ ఎల్ఈడీస్ లైక్ అంతా డిస్ప్లే అవుతూ సో ఆ హ్యాపెనింగ్ అంతా చాలా బాగుందన్నమాట. సో ఇంకా వేగాస్ వచ్చేసి నైట్ లైఫ్ కదా, అదంతా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. సో ఇంకోటి ఏంటంటే అంతకు ముందు మేము తిరిగిన స్టేట్స్ అరిజోనా, న్యూ మెక్సికో కదా. సో అవేంటంటే నేచరు, మౌంటైన్స్. ఆ తర్వాత మాకు మ్, ఇట్లా నైట్ లైఫ్, ఇట్లా హ్యాపెనింగ్, ఇదంతా డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుందన్నమాట. ఇంకా ఏంటంటే ఐఫిల్ టవర్ ఉన్న ఏరియా ఏరియా ఉంది కదా, ఆ ఏరియా కూడా మంచిగా వెళ్ళి ఎంజాయ్ చేసాము. అక్కడ కూడా ఒక టూ త్రీ డేస్. అండ్ ఇంకోటి ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ కెసినోస్ లో లైక్ ఇట్లా గేమ్స్ ఆడటానికి ట్రై చేసామన్నమాట. సో కొన్ని కొన్ని కెసినోస్ ట్రై చేసాం, డిఫరెంట్ డిఫరెంట్ కెసినోస్. సో ఎందుకంటే కొన్ని కెసినోస్ లో ఫైవ్ డాలర్స్ ఎంట్రన్స్ ఫీ, కొన్ని కెసినోస్ లో ten dollars entrance fee. So mostly five dollars entrance fee ఉన్నాయి ట్రై చేశాను. టెన్ డాలర్స్ వన్ అట్లా వన్ టూ ట్రై చేశాను, ఎగ్జాక్ట్ గా గుర్తులేదు. సో నేనేంటంటే నాకు కెసినోస్ లో నాకు వచ్చిన ఒకే ఒక గేమ్ రౌలెట్ అనమాట. సో నేను పెట్టి ఆడినప్పుడు నాకు మనీ వచ్చింది అనుకో, క్యాష్ అవుట్ చేసుకుని వెళ్ళిపోయేదాన్ని. సో that ఏంటంటే మనీ మళ్ళీ లాస్ అవుతానని చెప్పి, ఒకవేళ మనీ రాలేదనుకో మళ్ళీ పెట్టి ఆడేదాన్ని. So end of the day మేము వెళ్ళేసరికి నాకు నో లాస్ నో గెయిన్ అనమాట. మాకు ఆ స్ట్రీట్ అంతా అన్ని బిల్డింగ్ వ్యూస్ అన్ని మంచిగా లైక్ చూస్తుంటే అట్లా నార్మల్ గా సింపుల్ గా కనిపించేసినాయి. ఒక ఐఫిల్ టవర్ మటుకు నార్మల్ గా రోడ్ పై నుంచి చూస్తే అంత బాగా అనిపించలేదు. కాకపోతే అది మాకు బెస్ట్ వ్యూ ఎక్కడ దొరికిందంటే బెలాగియో అనే పెద్ద హోటల్ ఉంది కదా, ఆ హోటల్ కి రైట్ సైడ్ వాక్ వే లో నుంచి వెళ్తూ ఉంటే మనకి ఐఫిల్ టవర్ వ్యూ కనిపిస్తుంది. ఆ వ్యూ అయితే చాలా బాగుంది అనమాట. సో మాకు అక్కడి నుంచి వ్యూ నచ్చింది, పిక్చర్స్ కూడా చాలా బాగా వచ్చాయి. అండ్ ఇంకోటి ఏంటంటే అదే హోటల్ ముందు వాటర్ షో ఉంటుంది. ఆ వాటర్ షో అయితే I feast అంటే I feast. So ఇంకోటి ఏంటంటే ఆ వాటర్ షో టైమింగ్స్ ఉంటాయి. సో ఏంటంటే based on the timing, like evening టైమా నైట్ టైమా అనేది ఆ ఆ వాటర్ షో ఫ్రీక్వెన్సీ మారుతుంది. ఒక్కోసారి థర్టీ మినిట్స్, ఒక్కోసారి వన్ అవర్ అట్లా ఉంటుంది అనమాట. సో చూసుకొని అది వెయిట్ చేయాలి. సో బేసిక్గా ఏంటంటే జనాలు ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నుంచే దానికోసం అక్కడ వెయిట్ చేస్తూ ఉంటారనమాట. సో వేగాస్ వెళ్తే వాటర్ షో మిస్ అవ్వద్దు. అదే హోటల్లో కన్జర్వే లోపలికి వెళ్ళిన తర్వాత బ్యాక్ సైడ్ అట్లా కన్జర్వేటరీ అని ఉంటుంది. సో అక్కడ ఏంటంటే లైక్ ఒక it's like a big ball room type అనమాట. సో అందులో ఏంటంటే మంచిగా డెకరేషన్ అంతా చేసేసి ఉంటుంది. It's like seasonal decoration అంట. సో అది చూడటానికి పిక్చర్స్ కి అట్లా బాగుంటుంది. కిడ్స్ ఫ్యామిలీ ఫ్రెండ్లీ కూడా అనమాట. సో అక్కడ కిడ్స్ అట్లా బాగా ఎంజాయ్ చేస్తారు అవి చూడటానికి. పీకాక్స్ లాగా అట్లా ఎలిఫెంట్స్ లాగా యానిమల్స్ అట్లా ఉంటాయి అనమాట. సో అండ్ ఫ్లవర్స్ ఇంకా గార్డెన్ అట్లా కూడా బాగుంటుంది. సో పిక్చర్స్ కి it's a good spot. So అది కూడా వెళ్ళొచ్చు. ఇంకొక బిగ్ హోటల్ వచ్చేసి సీజర్ ప్యాలెస్ లో అట్లాంటి షో అని ఉంది అనమాట. సో అదేంటంటే బాగుంది షో, నాకైతే అంతేం నచ్చలేదు. కాకపోతే ఏంటంటే ఆ ఇన్ఫర్మేషన్ దాని బ్యాక్గ్రౌండ్ తెలిసిన వాళ్ళకి ఆ షో ఏంటంటే మీనింగ్ఫుల్ గా అర్థమవుతుంది అనమాట. సో అప్పుడు నచ్చుతుంది. సో నాకైతే సోసోగానే అనిపించింది. ఇంకోటి ఏంటంటే వేగాస్ లో మంచిగా ఆ స్ట్రీట్ అంతా మంచిగా షాపింగ్ ఉంది. సో షాపింగ్ ఎక్స్ప్లోర్ చేయొచ్చు. నేనైతే విండో షాపింగే చేశాను, ఎందుకంటే అసలు ఆ ప్రొడక్ట్స్ అన్ని వే వే ఎక్స్పెన్సివ్ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే సర్కస్ అనే హోటల్ అనమాట. సో అది ఏంటంటే కిడ్స్ కి చాలా బాగుంటుంది. సో మంచిగా ఏంటంటే అందులో లోపల సర్కస్లు అంట అట్లా కిడ్స్ ఫ్రెండ్లీ యాక్టివిటీస్ అన్ని జరుగుతూ ఉంటాయి అనమాట. సో కిడ్స్ ఉన్న వాళ్ళు అది విజిట్ చేయడము గుడ్ ఆప్షన్. మెయిన్గా వేగాస్లో వచ్చేసి ట్రాన్స్పోర్టేషన్ మనకైతే న్యూయార్క్లో లాగానే కార్ అయితే అవసరం లేదు. సో జస్ట్ వేగాస్ ఎక్స్ప్లోర్ చేయడానికి వస్తే మనం ఏంటంటే కార్ రెంట్ ఏమీ తీసుకోకుండా జస్ట్ చక్కగా బస్సెస్ అన్ని అన్నిటికీ బస్సు ఉంటుంది అనమాట. సో మనం అట్లా మంచిగా బస్సులో వెళ్ళి మంచిగా వాక్ చేసుకుంటూ బాగా ఎక్స్ప్లోర్ చేయొచ్చు. Eiffel Tower, Bellagio and Caesar Palace ఇవి ఉన్నాయి కదా, ఆ ఏరియాలో కూడా అవన్నీ హోటల్సే. సో ఆ ఏరియాలో కూడా మనం స్టే చేయొచ్చు. కాకపోతే ఏంటంటే అవి ఎక్స్పెన్సివ్ ఉంటాయి. మేబీ ముందుగా బుక్ చేసుకుంటే ఏమైనా తక్కువకి రావచ్చేమో. మేము బుక్ చేసుకోలేదు. సో ఏంటంటే మా ట్రిప్ బడ్జెట్ ఫ్రెండ్లీ కదా, సో ఏంటంటే మేము బడ్జెట్ ఫ్రెండ్లీ హోటల్ చూస్ చేసుకున్నాము. ఇంకోటి వచ్చేసి మేము ట్రిపుల్ ఆర్ మూవీ వేగాస్లోనే వెళ్ళాం అనమాట. సో థియేటర్కి వెళ్ళినప్పుడు నేనేమనుకున్నానంటే థియేటర్ అంతా ఫుల్గా ఇండియాలో లాగా విజిల్స్ వేస్తూ అట్లా సూపర్గా ఉంటదేమో అనుకున్నా. వన్స్ మేము స్టెప్ ఇన్ అయ్యాక నేను మా హస్బెండ్ తప్ప థియేటర్లో ఎవరూ లేరు. సో అప్పుడు అర్థమైంది అక్కడ ఇండియన్స్ తక్కువ ఉంటారు. ఆబ్వియస్లీ ఇంకా వేగాస్లో అంటే ఖచ్చితంగా తక్కువే ఉంటారు కదా. సో నేను అది ముందు గెస్ట్ చేయలేదు. ఇంకా అక్కడ అక్కడైతే మూవీ చూసాం. వేగాస్కి దగ్గరలోనే సెవెన్ మ్యాజిక్ మౌంటైన్స్ అనేది ఉంది. ఇది న్యాచురల్గా ఫామ్ అయింది ఏం కాదు, కాకపోతే ఏంటంటే అది గుడ్ ఫోటో స్పాట్, మంచి కలర్స్తో అట్లాగా చాలా బాగుంటది అనమాట. సో వేగాస్ వెళ్తే don't miss it. ఇంకా అక్కడి నుంచి గ్రాండ్ కెనియన్ స్కై బ్రిడ్జ్ వెళ్ళామన్నమాట. ఆ తర్వాత హూవర్ బ్రిడ్జ్ డ్యామ్ దాకా ట్రావెల్ చేసి ఇంకా ఆ రోజు నైట్ అక్కడే క్యాంపింగ్ చేసేసి నెక్స్ట్ డే మార్నింగ్ కాలిఫోర్నియా స్టేట్కి స్టార్ట్ అయ్యాము.
ఈ మ్యాప్ వచ్చేసి రోడ్ ట్రిప్లో మేము కవర్ చేసిన నెవాడా ఐటినరీ.
మిస్సింగ్ అట్రాక్షన్స్కి వచ్చేసరికి ఇంకా నెవడా అంటే మనం ఏంటి హ్యాపెనింగ్ వేగాస్ అట్లాగే అనుకుంటాం కదా, కానీ ఎక్స్ప్లోర్ చేయడానికి నేచర్ బ్యూటీస్ కూడా ఉన్నాయన్నమాట. ఫస్ట్ వన్ వచ్చేసి రెడ్ రాక్ కెనియాను. అదేంటంటే వేగాస్కి ఒక వన్ అవర్ డిస్టెన్స్ అనమాట. సో మేము అక్కడ దాకా వెళ్ళాము. కాకపోతే ఏంటంటే దానికి ముందునే రిజర్వేషన్ ఉండాలని చెప్ అన్నారు. సో ఇంకా మాకు చూడటానికి అవ్వలేదన్నమాట, రిటర్న్ వచ్చేసాము. కానీ that's a good one to cover. Next one వచ్చేసి హూవర్ బ్రిడ్జ్ డ్యామ్ ఓవర్లుక్ అనమాట. సో మేమైతే హూవర్ బ్రిడ్జ్ మీదే ట్రావెల్ చేసాము. కాకపోతే ఏంటంటే మేము ట్రావెల్ చేసిన దానికి టూ మైల్స్లో డ్యామ్ ఓవర్లుక్ ఉంది. సో ఏంటంటే అది అంత ఫేమస్ అని మాకు వెళ్ళినప్పుడు తెలియదు, తర్వాత తెలిసిందనమాట, మిస్ అయ్యాము. ఇంకా నెక్స్ట్ వన్ వచ్చేసి గ్రేట్ బేసిన్ నేషనల్ పార్క్ అనమాట. సో ఇదేంటంటే యూటాకి నెవాడాకి బోర్డర్లో ఉంటుంది. సో ఏంటంటే అటువైపుగా డ్రైవ్ చేసాము. కాకపోతే ఏంటంటే నేను ఆ టైంలో నాకు పని ఉండి హ్యూస్టన్ వచ్చానమాట. సో మా హస్బెండ్ నన్ను పిక్ చేసుకోవడానికి సాల్ట్ లేక్ సిటీకి రావాల్సి వచ్చి ఇంకా దాన్ని స్కిప్ చేసి అట్లా డ్రైవ్ చేసుకుంటూ పైదాకా వచ్చేసారనమాట. So that is also one good national park to cover. Thanks for watching this video till the end. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇంకా మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe. Please show me some love. See you all in the next video. Bye.